చిలుకూరు ప్రధానార్చకుడిపై దాడి, రంగరాజన్ ఇంటికొచ్చిన రామరాజ్యం సభ్యులు తమతో కలిసి రావాలని ఒత్తిడి, సహకరించకుంటే నిన్నెవరు కాపాడలేరంటూ హెచ్చరిక. ఇరవై మందితో వెళ్లి దౌర్జన్యం, నిందితుడి అరెస్ట్, రిమాండ్. చిలుకూరు ఆలయ ప్రధానార్చకుడు రంగరాజన్పై దాడికి దిగిన నిందితుడు వీరరాఘవరెడ్డి. చూడుర్రి ఈ వీడియో ఎట్లా చక్కర్లు కొడతానంటే ఈయన ఈ వీరరాఘవరెడ్డి రంగరాజన్ను కూర్చోబెట్టి, ఆయనే ఆలయ ప్రధాన అర్చకుడు, ఆయనే కొంచెం కాంట్రవర్సీ విషయాలను అప్పుడప్పుడు బోధిస్తుంటాడు, కాంట్ర కాంట్రవర్సీలో చిక్కుకుంటాడు. ఆయన చేతులు కట్టుకొని ఇట్లా తల దించుకొని కూర్చున్నాడు అంటే ఇక ఒక్కటంటే లేడు, రెండు అంటే లేడు. ఎందుకంటే వీళ్ళ అరాచకత్వం ఏందో ఆయనకు అర్థమైపోయింది. ఇప్పుడు మొత్తం వంద మంది ఒకసారి దిగబడే. ధర్మం అంటారేమన్నా అంటే వాళ్ళు మనిషిని కొట్టుడు ధర్మం అవుతుందా? మనిషిని సంపుడు ధర్మం అవుతుందా? నీ అభిప్రాయం నీకు ఉండొచ్చు, ఆయన అభిప్రాయం ఆయనకి ఉండొచ్చు. నీకెట్లా వాక్కు స్వతంత్రం ఉన్నదో ఆయనకు కూడా గట్లనే వాక్కు స్వతంత్రం ఉంటుంది. ఒకవేళ ఆయన తప్పు మాట్లాడితే ఆయన చట్టాలు చూసుకుంటాయి. ఈ వీరగ వీరరాఘవరెడ్డి అంటాడు కదా, న్యాయస్థానాలు కాపాడుతాయి అనుకుంటున్నావా? న్యాయస్థానాలను కూడా ప్రక్షాళన చేస్తాం మేము. వాళ్ళు ఏం చేస్తారు? ఈ రీతిలో మాట్లాడుతాండు ఆయన. దారుణం అంటే దారుణం. అసలు అది చూస్తే అంటే ఏంది ఇంత మైకంలోకి ఎట్లిపోయి ఎట్లా వెళ్ళిపోతాళ్ళు ఈ ఇటు ఇటువంటి వాళ్ళు, వీరరాఘవరెడ్డి వంటి వాళ్ళు మతం ఆలోచనతోటి ఇంత వెర్రిగా ఎట్లా అలా చిక్కుకుంటాను అనేది అర్థం కానంత ఒక పరిస్థితి ఉన్నది. అసలు నిందితుడి అరెస్టు రిమాండ్ కాదు, వీళ్ళకి ఏదైనా క్లాసులు వీకాలి, లేకపోతే మొత్తం దేశం దేశంలాగా ఉండదు. ఇప్పుడు రాముణ్ణి మొక్కుతారా, కృష్ణుణ్ణి మొక్కుతారా, యేసు ప్రభుని మొక్కుతారా, అల్లాని మొక్కుతారా, లేకపోతే ఉప్పలమ్మకు మైసమ్మకు మొక్కుతారా, లేకపోతే ఇంకొక దేవునికి మొక్కుతారా అంటే ఎవరిష్టం వాళ్ళది. అది నువ్వు పోయి గొంతు మీద కత్తి పెట్టి మాతో రావాలంటే ఇది ఏంది? ఎక్కడ అరాచకత్వం ఇది? సమాజం ఎటుపోతున్నది? మత ఉచ్చులో చిక్కుకున్న మన దేశ ప్రజలు ఏం చేయాలనుకుంటున్నారు? మరో తాలిబాన్ల దేశం చేయాలనుకుంటానులా? ఏంది ఇది అసలు? అంత పెద్ద ఆయన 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 ఏం మాట్లాడిండో ఏందో అది ఏమన్నా ఉంటే కోర్టు చూసుకుంటుంది. అది ఆయనను శిక్షించాలనుకుంటే కోర్టు చూసుకుంటుంది. కానీ ఆయనను శకపీట పెట్టుకొని కూర్చోబెట్టి ఆయనను హింసించుడు అంటే మామూలు హింసించుడు కాదు. నిజంగా విద్యావంతులు కూడా దారి తప్పిపోతాను మతం విషయంలో. జర్ర ఆలోచించుర్రి. మతం ముఖ్యం కాదు, మనిషి ముఖ్యం. ఇక్కడ మనిషి కోసం ఏర్పడ్డది మతం.
మనిషికో విశ్వాసం ఉంటుంది, మనిషికో భక్తి ఉంటుంది. ఆ భక్తి, ఆ విశ్వాసం ఆయన ఏ దేవుడి మీదనైనా చూపించవచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ దేవుడి పేరుతోటి, ఆ మతం పేరుతోటి ఈ మనిషి ఇంకొక మనిషిని హింసించడం అనేది అనాగరికం, ఇది ఆటవికం. దీన్ని మాత్రం సహించరు. ఇది ప్రభుత్వాలు సహించొద్దు, దీన్ని వ్యక్తులు కూడా ప్రోత్సహించొద్దు. ఈ చిలుకూరి ప్రధాన అర్చకుడిపై జరిగిన దాడి నిజంగా ఇది హేయమైన దాడి, దీన్ని అందరు ఖండించవలసిందే.